బీజేపీ మండల అధ్యక్షులు మేడిపల్లి పూర్ణచందర్ మంథని నియోజకవర్గంలో ఇందిరమ్మ ఇళ్ల పథకం కింద 3500 ఇండ్లు ప్రభుత్వం నుండి రాగా ఇక్కడ ఉన్న మంథని ఎమ్మెల్యే మరియు మంత్రి ఒక మండలం నుండి 3000 అర్హత కలిగి ఉన్నాయి అనడం కాంగ్రెస్ ప్రభుత్వం నీచ రాజకీయంకి నిదర్శనమని మండల అధ్యక్షులు మేడిపల్లి పూర్ణచంద్ర అన్నారు. వచ్చిన పథకంలో ఊరికి 10 నుండి 15 మాత్రమే అర్హత కలిగి ఉండడం, కేవలం స్థానిక ఎన్నికల కోసం ఒక ఊరికి 100, 200, 300 అని చెప్పడం సిగ్గుచేటని ఎద్దేవా చేశారు. ఇలాంటి నీచ రాజకీయాలు మానుకోకపోతే గ్రామ స్థాయిలో మన బీజేపీ పార్టీ కార్యక్రమాలు మొదలు పెడతామన్నారు. గ్రామం గ్రామం తిరిగి ఈ ప్రభుత్వం కుట్రను బట్టబయలు చేస్తామన్నారు. ఈ కార్యక్రమంలో బీజేపీ కౌన్సిల్ మెంబర్ పిలమరి సంపత్, మాజీ సర్పంచ్ కలవచర్ల రాజు, నాయకులు మహేష్, అంజిబాబు పాల్గొన్నారు.
ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం అయినటువంటి గ్రామ సభలు అనేది ఇది ఒక నిజంగా చెప్పాలంటే ఈ దొంగ గ్రామ సభలు అని మనం చెప్పుకోవచ్చు. వాస్తవానికి కేంద్ర ప్రభుత్వం నిధులు ఇంతకుముందు మనలో అన్నట్టుగా కేంద్ర ప్రభుత్వం నిధులని రాష్ట్రానికి ఇస్తే ఆ నిధులు రాష్ట్ర ప్రభుత్వం వాడుకొని వీళ్లకు అనుకూలంగా మలుచుకొని కలెక్టర్లకు కానీ వాళ్ళకు చెప్పుకుంటూ పల్లెలల్లా ప్రజలకు తెలియకుండా మాయ మాటలు చెప్పి గ్రామ సభలు పెట్టి కాంగ్రెస్ లీడర్ల పేర్లు చెప్పి తయారు చేపించి గ్రామ సభల్లో చదువుతుంటే పాపం ఏమి తెలియని అమాయక ప్రజలు ఆ లిస్టులో పేర్లు చదువుతుంటే 247 పేర్లు వచ్చినాయంటే యామన్ పేర్లు వాస్తవానికి అంటే ఇక మాకు వచ్చినాయి మాకు వచ్చినాయి అనే విధంగా తయారు చేస్తున్నారు. దయచేసి ఇప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వం ఇలాంటి మాయ మాటలు చెప్పుకుంటూ పోవద్దని కూడా మేము భారతీయ జనతా పార్టీ తరఫు నుండి డిమాండ్ చేస్తున్నాం. రాబోయే రోజులలో ఇక్కడ కూడా ఇంతకుముందే నేను వాట్సాప్లో చూసిన, ఇప్పుడు జరిగే స్థానిక ఎలక్షన్ మళ్ళీ వాయిదేసి కేంద్ర ప్రభుత్వం దగ్గరికి పోయి ఈ మళ్ళీ ఇందిరమ్మ ఇళ్ళకు సంబంధించి కొన్ని ఇండ్లు ఇచ్చిన తర్వాతనే మేము స్థానిక ఎలక్షన్లో పోతాం అనేది కూడా వాళ్ళు మాట్లాడుకుంటున్నారు కాంగ్రెస్ అధిష్టానం. ఎందుకంటే ఇప్పుడు ఇంతకుముందు రాష్ట్ర ప్రభుత్వాలు ఏది ఇచ్చినా నియోజకవర్గానికి 3500 ఇండ్లు, మనం మంత్రితో కలుపుకుంటే 10 మండలాలు అంటే 9 మండలాలు 10 వచ్చేటి మినిమం 300 400 వస్తాయి మహాముత్తారం మండలానికి. ఆ 400 అంటే ఇంటూ 24 గ్రామ పంచాయతీలు అంటే 10 నుండి 12 13 చిన్న పెద్ద ఆలోచన చేస్తే ఈ విధంగా మీరు లిస్టు తయారు చేసి నిజమైన పేదలకు అందజేస్తే చాలా సంతోషం. ఇటువంటి మాయ మాటలు చెప్తే మాత్రం రాబోయే స్థానిక ఎలక్షన్లల్లా ఇక్కడ మాత్రం తప్పకుండా కాంగ్రెస్ పార్టీని పల్లె పల్లె తిరిగి ఓడగొట్టే విధంగా భారతీయ జనతా పార్టీ తిరుగుతుంది. సైనికుల కార్యకర్తలు కూడా పనిచేస్తారు. ఇప్పుడు ఇన్ని రోజులు చెప్పిన మాటలు విన్నారు కానీ అయ్యా మంత్రి గారు మీరు కూడా 6 సార్లు పోటీ చేసి 5 దమ్ములా గెలిచిండు, ఇక్కడ ఈ ప్రాంతానికి ఏం చేసిందో మీరు కూడా ఒకసారి ఆత్మ విమర్శ చేసుకోవాలని మేము తెలియజేస్తూ అన్ని విధాలుగా భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు ముందుండి పనిచేయాలని తెలియజేస్తూ డిమాండ్ చేస్తున్నాం. జై భారత్ మాతాకి.
జై భారత్ మాతా.
గౌరవ ప్రధానమంత్రి గారు పల్లెలు అభివృద్ధి జరగాలి, పల్లెలు కూడా రేపటికి రాబోయే రోజుల్లో పట్టణాలుగా మారాలనే ఉద్దేశంతో కేంద్ర ప్రభుత్వం నిధులు కేటాయించిస్తున్నటువంటి నిధులను మార్చి రాష్ట్ర ప్రభుత్వం ఇందిరమ్మ ఇండ్లుగా క్రియేట్ చేసి ఆ తర్వాత ఆయా గ్రామాలలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల చేత లిస్టు తయారు చేపించి బూటకపు గ్రామ సభలు ఏర్పాటు చేసి ఆ గ్రామ సభలలో మిమ్మల్ని అందరినీ మేము లబ్ధిదారులుగా చేర్చినామని ప్రజలకు నమ్మబలికి ఇది కేవలం రేపు జరగబోయే స్థానిక సంస్థల సర్పంచుల ఎన్నిక కోసమే అనేది మా ఆశాభావం, మా అభిప్రాయం. ఇది ప్రజలు, ప్రజా సంఘాల నాయకులు, మేధావులు, ఉన్నత విద్యావంతులు ఆలోచించవలసిన విషయం. అదేవిధంగా జిల్లా పాలనాధికారి కలెక్టర్ గారు ప్రత్యేక చొరవతో దారిద్ర్య రేఖకు దిగువనున్నటువంటి కుటుంబాలను ఆయా గ్రామాలలో ఉన్నటువంటి రేషన్ కార్డ్, ఆధార్ కార్డ్ ఆధారితంగా, ఐఏపీ రేషన్ కార్డ్స్ ఆధారితంగా నిరుపేదలు ఎవరైతే ఉన్నారో అని వారిని ఫస్ట్ మొదటి విడతలో లబ్ధిదారులుగా ఎంపిక చేసుకున్న తర్వాత కేంద్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి నిధులను దుర్వినియోగం కాకుండా సొమ్ము కేంద్రానిది సోకు రాష్ట్రానిది అనే సామెతకు చెక్ పెట్టి జిల్లా పరిపాలనా అధికారిగా మీరు పూర్తి స్థాయిలో గ్రామాలపై దృష్టి పెట్టి లబ్ధిదారులను ఎంపిక చేయాలని ఈ సందర్భంగా భారతీయ జనతా పార్టీ పక్షాన మేము డిమాండ్ చేయడం జరుగుతుంది.
అన్నవరం.